హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో చాలా రోజుల తర్వాత దీంట్లోకి వచ్చాం కదా ఇప్పుడు. సో సైడ్ వైజ్ అవాయిడ్ చేయండి, ఏమనుకోద్దండి, పిల్లలు ఆడుకుంటున్నారు. సో ఇదే టైం అనుకొని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇది ఇవన్నీ సరుకులు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానమాట. ఆ ఇండ్లంతా సర్దేసి మా నా అంటే మా ఇండ్లంతా సర్దేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. చూడండి శారీస్ శారీస్ ఒకటి మించి ఒకటి ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో మా మా అంటే మా పిన్ని వాళ్ళకి, బాబాయ్ పిన్ని అంటే పిన్ని వాళ్ళకి ప్లస్ మా అత్తకి, తర్వాత అంటే ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ శారీస్ తీసుకున్నారనమాట. మా తమ్ముడు ఇస్తున్నాడు అనమాట పార్టీ పార్టీ అంటే పార్టీ లాగా ఇస్తున్నాడు తనకు వచ్చిన ఫస్ట్ శాలరీతో. సో చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అది కాక హోలీ నెక్స్ట్ డే అనమాట ఇదంతా, అందుకే మాకు హోలీ హోలీ కూడా చేసుకున్నాము. ఆ క్లిప్పు నెక్స్ట్ వీడియోలో వస్తుంది చూడండి. కొంచెం కొంచెం పెడతాను క్లిప్పు, ఎక్కువ పెట్టలేను. సో ఈ విధంగా అందరూ ఒక్కొక్క శారీ సెలెక్ట్ చేసుకున్నారు. శారీస్ కూడా చాలా బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయన్నమాట. ఇలా అందరు శారీస్ అయితే సెలెక్ట్ చేసేసి పెట్టేశాము. నాకైతే ఇందాక స్టార్టింగ్లో చూపించాను కదా రెండు, అవి రెండు అయితే చాలా బాగా నచ్చినాయి. వీడియో అయితే ఫుల్ తీసాను కానీ ఇది ఎందుకో హాఫ్ వచ్చింది. పిల్లలు ఇద్దరిది చాలా క్యూట్గా ఉన్నారు ఇద్దరు, బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసే వీడియో పెట్టాను. కానీ ఇదేమో ఫేసే కనిపించలేదు. వాళ్ళిద్దరు బాగా ఫోటో తీపించుకున్నంత వీడియో ఉంది, కానీ చూస్తే ఇట్లా వచ్చింది. సో మీరే అడ్జస్ట్ అయిపోండి పిల్లలది. ఇలా ఉన్నారనమాట వాళ్ళు, గాగుల్స్ వేసుకొని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. తను చిన్న పాప వచ్చేసి మా అక్క వాళ్ళ కూతురు అనమాట, తిను ఇంకా నా కూతురు. అలా వాళ్ళిద్దరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. దాంతోపాటు పెద్ద అప్డేట్ కూడా ఉంది, అది చెప్దాం అనుకున్నాను. సో టాపిక్ ఇదే కదా, మనం చెప్తున్నాం కదా భర్త అని ఎలా మన కంట్రోల్ కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మీరు కరెక్ట్గా ఉన్నారు, సో మీరు మీరు ఏదైనా చేసే పో పోయేటప్పుడు లేదు కాదు అన్నారనుకోండి హస్బెండ్, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి, రీజన్ అనేది అనేది చెప్పండి, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి. అది రీజనబులా కాదా అని తెలుసుకుంటారు వాళ్ళు. తెలుసుకునేటట్టయితే అప్పుడు మీ హస్బెండ్ మీ మాట వింటారనమాట. సో నా అభిప్రాయం ఏమంటే, మీ భర్త మీ మాట వినాలంటే మీరు తగినైన కరెక్ట్ డిసిషన్ తీసుకొని ఉంటారు కదా, దానికి రీజన్ కూడా చెప్పండి, అది ఎందుకు చేస్తున్నారు ఏంటి అని. సో నేను ఇంటికి రావాలనుకున్నాను, సో కొన్ని ఇబ్బందుల వల్ల రాలేకపోయాను, కానీ ఈసారి పక్కడబందిగా వెళ్దాము, ఒక పెద్ద పని పని కూడా చేద్దామని అనుకున్నాను. సో నా లెక్క పర ప్రకారం కాకపోయినా కూడా దేవుడి లెక్క ప్రకారంలో చేసేసాడు దేవుడు. సో అన్నీ బాగున్నాయి ఇప్పుడు. కానీ కొంచెం ఇప్పుడు హెల్త్ అయితే హెల్త్ ఇష్యూ అయితే ఉంది నాకు, కానీ ఇప్పుడు ముందు కన్నా చాలా బెటర్ అండి, చాలా బాగున్నాను. సో నేను మా ఆయనని కన్విన్స్ చేసి మొత్తం చెప్పి ఇలా నా ఆపరేషన్ అనమాట, ఆపరేషన్ అయితే చేపించేశాను. సో I'm so happy, ఇప్పుడైతే బాగుంది నాకు. సో అలా మనము మనకి మొండి హస్బెండ్ ఉన్నా, లేకపోతే మంచి హస్బెండ్ ఉన్నా, లేకపోతే కొంచెం ఇది ఉన్నా, అంటే అందరూ ఉంటారని అనను, కానీ మనం కరెక్ట్ రీజన్ ఇచ్చామనుకోండి, అది కరెక్ట్ అయినప్పుడే వాళ్ళు మనల్ని కూడా పట్టించుకొని అర్థం చేసుకొని వాళ్ళు కూడా మనతో పాటు నడుస్తారనమాట. నా రీజన్, నా కాన్సెప్ట్ అయితే అదే. ఇది వచ్చేసి మా ఇంట్లో కొత్త కుక్ అనమాట. అది చాలా బాగా ఫ్రెండ్లీగా ఉంటుంది, పిల్లల్ని ఏమనదు, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు చూడండి ఏం ఆడుతున్నారో, ఇప్పుడు కూడా ఆడుతున్నారు. నిజం చెప్పాలంటే వాళ్ళు అలసు అనేది లేకుండా ఉంది, అంత బాగా ఆడతారు వాళ్ళు. గేమే గేమ్ గేమ్ ఆడుతూనే ఉన్నారు కంటిన్యూస్గా. వాళ్ళు ఏం అనాలో అనకూడదో కూడా అర్థం కాలేదు. ఇది ఇంట్లో అనమాట. ఇంట్లో నేను సర్దుకున్నప్పుడు సర్ అంటే ఒక్కదాన్నే, నాకు హెల్త్ ఇష్యూ కూడా ఉంది కదా, అవన్నీ కలిపి నేను చేసుకోవాలంటే నాకు చేతగా అయ్యేది కాదండి. మీకు చెప్పలేదు నేను ఎప్పుడు, నాకు హెల్త్ ఇష్యూ ఇంత ఘోరంగా ఉండాయని ఎప్పుడు చెప్పుకోలేదు. బట్ ఇదే ఫస్ట్ టైం అనమాట చెప్పేది మీకు. సో మీ హెల్త్ మీ చేతిలో ఉంటుందండి, మీరు ఎలాగైనా దాన్ని బాగా చేసుకోవాలని అనుకుంటే చేసుకోగలరు. సో లేదు కాదనుకున్నాం అనుకో ఇంక అంతే అట్లే ఉంటుంది. సో అందుకే నేను ఇల్లంతా నూకి కడిగేసాను అనమాట ఆ రోజు, పిల్లలు ఆడుకుంటున్నారు కదా ఆ రోజు. సో నేను నెక్స్ట్ డేనే బయలుదేరదామని డిసైడ్ అయినాను కదా, సో అదే విధంగా డిసైడ్ అయ్యి అన్నీ చేసుకొని, అది కాక పాపది పాప వర్క్ కూడా ఉండే అది కూడా చేసేసాను. ఇప్పుడు పాపకు స్కూల్లో ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్తున్నారు. సో అది కూడా ఏమేమి ఉన్నాయని తెలుసుకొని ఇక్కడ నేర్పించి ఇంటికి వెళ్ళిన వెంటనే ఎగ్జామ్ రాపిద్దామని కూడా అనుకుంటున్నాను. కానీ ఎంతవరకు సాధ్యమో కాదో చూడాలి. ఇంకా పాప నర్సరీ కదా, సో ఎక్కువ ప్రెజర్ అయితే పెట్టాలనుకోవడం లేదు నేను పాప పైన. నర్సరీనే కదా, ఆల్రెడీ బాగా నేర్పిస్తున్నారు స్కూల్ వాళ్ళు. నిజం చెప్ప చెప్పాలంటే ఆ స్కూలు నేను బాగా చదివిస్తున్నారండి బాగా. సో మీరు కూడా పిల్లల్ని జాయిన్ చేయాలనుకుంటే చేయండి, చాలా బాగుంది స్కూలు. అంటే దాని వాతావరణము అన్నీ చాలా బాగున్నాయి అన్నీ. మా పాప ఇంతగా ఇంప్రూవ్ అవుతుందని ఎప్పుడు అనుకోలేదు, చాలా బాగా చదివిస్తారు. మాకు బాగా నచ్చింది స్కూలు.
సో పిల్లలకి గన్ వచ్చేసి వాళ్ళ బాబాయ్ ఇచ్చాడనమాట. దాంట్లో బాల్ వేసి కొడితే ఎక్కడికో వెళ్తుందండి, చాలా బాగుంది. చూడండి పిల్లలు ఎలా గొడవ పడతారో. అంటే మా బాబు చాలా చిన్నోడు కదా, వాడికి అర్థం కాదు. ఇప్పుడు ఎవరన్నా ఏదన్నా ఆడుతున్నారనుకో అదే కావాలంటాడనమాట. ఇంకా ఇల్లంతా ఇట్లా చేస్తాడు. ఇంకా బాబుని కూడా ఇంకా త్రీ మంత్స్ లోపల పంపించేసాం కదా, బాబుని కూడా ఇంకా త్రీ మంత్స్లో త్రీ మంత్స్ తర్వాత ఇంకా స్కూల్కి వేస్తామని డిసైడ్ అయినాము. దానికి కూడా సేవింగ్స్ ఎట్లా చేసుకోవాలి, ఎలా సేవింగ్ చేస్తే మనము స్కూళ్ళకి మనము కరెక్ట్ టైంకి అన్ని బెనిఫిట్గా పంపించగలము, మంచిగా పంపించగలము, ఓకేనా. సో అది కూడా చెప్తాను ఎలా సేవింగ్ చేసుకుందాము అన్న విషయము. చూడండి సామాన్లన్నీ అట్టే పెట్టేసి వచ్చాను, ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, సో అంతగా సర్దలేదనమాట. ఇప్పుడు పోయి బాగా నీట్గా సర్దుకోవాలి ఇంటికి వెళ్ళి.
ధనుష్క దొబ్బింది నన్ను.
నువ్వు నువ్వు ఆడుకో ఊరికే, నేను వస్తాను చెప్తానులే పాపకి, సరేనా. సో అందుకే మనము ఇట్లా కొంచెం తొందరగా వచ్చేసాను నేను. ఎందుకంటే నేను ఎప్పుడైనా ఇల్లు లోపల సర్దుకున్నాను అనుకోండి, బయట పిల్లల్ని వదులుతాను కదా, వాళ్ళైతే బయట భరతనాట్యం చేసేస్తారనమాట బాగా. అంటే మరి ఇంట్లో వదిలినాను అనుకో, బయట చేసుకున్నాను అనుకోండి, బయట నీట్గా ఉంటుంది, ఇంట్లో బాగుండదు. మరి ఇంట్లో బాగుంటే బయట నీట్గా ఉండదు. అంటే ఇట్లా చేస్తారనమాట పిల్లలు. ఆల్రెడీ పిల్లలు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఈ బాధ. మనం ఎంత నీట్ పెట్టుకోవాలనుకున్నా కూడా వాళ్ళు పెట్టినారు. అట్లీస్ట్ మనము మనకు అయ్యేంత వరకు చేసుకొని రావాలి. సో అలా అనమాట. సో ఈ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి. ఇవైతే కాశ్మీర్ డ్రెస్సులు. దీని కాస్ట్ విన్నారనుకో, ఏంది దేవుడా ఇంత కాస్ట్, దీని బదులు ఒక ఒక రెడీమేడ్ సైకిల్ కొనొచ్చు కదా అనుకుంటారు. కానీ ఒక్క సైకిల్ కదా, రెండు సైకిల్ కొనొచ్చు దీని బదులు. నా విషయానికి వస్తే ఈ ఈ డ్రెస్సులు ఇది స్మూత్గా ఉన్నాయి కదా, ఒకటి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఒకటి త్రీ థౌజండ్, ఒకటి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, అట్లా చాలా ఉన్నాయన్నమాట. సో ఒకటి నాకు, మా వదినకి, పెద్ద వదినకి, చిన్న వదినకి ఇలా ఉన్నాయన్నమాట. కానీ ఇంకా డిసైడ్ కాలేదు ఏ ఏవి ఎవరికని. సో చూసిన తర్వాత ఇద్దామని డిసైడ్ అయ్యాము. మా ఆయన ఎప్పుడో వెళ్ళాడు, ఎప్పుడో వచ్చాయన్నమాట ఇవి. కానీ డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి. కాశ్మీరీ సూట్స్ అంటే ఇవన్నీ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. సో నాకైతే బాగా నచ్చినాయి. మీకు కూడా నచ్చ నచ్చాయంటే చూడండి, కాశ్మీర్లో దొరుకుతాయి. అసలు ఇంత సాఫ్ట్గా ఉంది, హ్యాండ్మేడ్ అంటే ఇది చేసేది, ఆర్నా హ్యాండ్మేడ్ అంట చేసేది. ఓకే, ఈ వీడియో ఇంతే అండి. Thank you.